మనోజాతిర్యుషతామాజ్యస్య బృహస్పతి యజ్ఞమియం తన్వోత్వరిష్టం యజ్ఞః సమిద్ధదాతు విశ్వే దేవాస ఇహ మాదయంత మోత్ప్రతిష్ఠ. యజుర్వేద మంత్రము. ఈశ్వరుడు ఇట్లు ఆజ్ఞాపించుచున్నాడు, ఓ మానవులారా, మీ మనస్సులు ఉత్తమ కార్యములయందు ప్రవేశించుగాక. భగవంతుడు ఇది మాను మానవులకు అంటే మనుష్యులకు ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమని? ఉత్తమ కార్యములయందు మీ మనస్సు ప్రవేశించుగాక. విశ్వమున యజ్ఞములు వనర్చుటకు నేను ఇచ్చినటువంటి ఆజ్ఞలను మీరు చక్కగా అనుష్ఠించి సుఖవంతులై ఇతరులను కూడా సుఖవంతులనుగా వనర్చండి. నేను వేదం ద్వారా తెలియజేసినటువంటి ఈ యజ్ఞ అనుష్ఠానాన్ని మీరు ఆచరించి మీరు సుఖంగా ఉండి ఇతరులను కూడా సుఖవంతులుగా చేయండి. ఓం ఇది పరమేశ్వరుని ముఖ్యనామము. పితాపుత్రుల ప్రేమ సంబంధము ఉన్నట్టులే పరమేశ్వరునకు ఓంకారమునకు సంబంధము కలదు. సత్కార్యములు వనర్చక ఎవ్వరికీ ప్రతిష్ట కలగజాలదు. కావున మానవులు ఎల్లరును అధర్మములను త్యజించి ధర్మకార్యములనే సేవించుట యోగ్యమై ఉన్నది. అందువలన నిశ్చయముగా లోకములో అవిద్య అంధకారము నశించి విద్యారూప సూర్యోదయము అగుగాక. యజ్ఞమును అనుష్ఠించినచో సమస్త మానవులు సౌఖ్యములను అనుభవించగలరని ఉపదేశించబడినది. కావున ఈ యొక్క యజ్ఞ అనుష్ఠానం గురించి ఎన్ని మంత్రాలు చెప్పబడినాయో చూడండి. ఎంత శ్రేష్టమైనటువంటి కర్మ. ఈ కర్మ చేయడం వల్ల నీకు సౌఖ్యములన్నీ నువ్వు పొందుతావు, సుఖాలు పొందుతావు. కావున ఈ విధంగా యజ్ఞ అనుష్ఠానములు చేసి అవిద్య అంధకారమునంతటినీ నశింపజేయాలని చెప్పి పరమాత్ముని యొక్క ఆదేశం. ఓం.